Hi friends, welcome to Srikanth Mototech. Friends, 2025 Honda SP 125 cc అద్భుతమైనటువంటి ఫీచర్స్ తోటి, అప్డేట్స్ తోటి మార్కెట్లోకి చాలా తొందరగా తీసుకొచ్చేసారనమాట. సో ఇప్పుడు ప్రైజెస్ గురించే కాస్త డిబేట్ నడుస్తుంది. ఎంత ప్రైజెస్ ఉండొచ్చు అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక మంచి కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్, ఫ్యామిలీస్ కోసం ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ కూడా ఈ స్టూడెంట్స్ ఎక్కువ కూడా వాళ్ళ పాకెట్ మనీ తోటి యూస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇలాంటి ఒక కమ్యూటర్ మోడల్స్కి ఇన్ని ఫీచర్స్ తీసుకొచ్చి పెట్టడం వల్ల ప్రైస్ ఏమన్నా అందకుండా పోతుందా అనేటువంటి ఒక డౌట్ అయితే నిన్నటి నుంచి నాకు కూడా ఉంది. సో ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో బిఫోర్ that మనకి హోండా SP 125 సిసిలో రెండు మోడల్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకటి స్టాండర్డ్, దీంట్లో మీకు ఇప్పుడున్నటువంటి డిజిటల్ కన్సోల్ ఉంది కదా, బ్లాక్ అండ్ వైట్ కన్సోల్, అదే ఉంటుందన్నమాట. కాకపోతే హెడ్ ల్యాంప్ సెక్షన్ అయితే మాత్రం ఇక యాజ్ యూజువల్ కొత్త వేరియంట్ మనం చూసాం కదా, సేమ్ అలానే ఉంటుంది. ఫ్రంట్లో ఎల్ఈడి సెటప్ తోటి, అలాగే కొత్త గ్రాఫిక్స్ తోటి. కాకపోతే డిజిటల్ కన్సోల్లో మాత్రం మనకి బ్లాక్ అండ్ వైట్ కన్సోల్, అలాగే యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కూడా లేదన్నమాట స్టాండర్డ్లో. ఇక మనకు almost back side tail lamp కూడా అప్డేట్ అయ్యి వచ్చింది చూసారు, అలానే ఉంటుందన్నమాట. సో ఇదొక ప్రైస్ ఉంటుంది, ఇది అందుబాటులో ఉంటుందన్నమాట చాలా మందికి. అండ్ ఏదైతే హై ఎండ్ వేరియంట్ ఉందో చూడండి, సో దాంట్లో వచ్చేసరికి మీకు డిజిటల్ కన్సోల్తో పాటు యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంటుంది. అలాగే మనకి దీని యొక్క ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ప్రైస్ డీటెయిల్స్ క్లియర్గా చెప్పబోతున్నాను. సో వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు ఒక 74,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు మనకి. సో సపోర్ట్ చేసి 1,00,000 మందికి తీసుకెళ్తారని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ముందుగా హోండా SP 125 సిసిలో ఉన్న రెండు మోడల్స్ స్టాండర్డ్లో మనకు వచ్చేసరికి డిస్క్ డ్రమ్ము ఉంటుందన్నమాట. డ్రమ్ వచ్చేసరికి 1,11,000 రూపాయల సెగ్మెంట్లో అవైలబుల్గా ఉంటుంది. మనకి డిస్క్ వచ్చేసరికి 1,14,000 రూపాయల దాకా టచ్ అవుతుంది అనమాట. ఏదన్నా కొత్త ఫీలింగ్ కావాలి అండ్ కొత్త ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే హై ఎండ్ వేరియంట్కి వెళ్ళాల్సిందే. అక్కడ మనకి USB charging port, digital console ఉంటుంది, 5 inches colour TFT cluster, దీంతో పాటు బ్లూటూత్ కనెక్టివిటీ కూడా మనం అక్కడ ఎక్స్పీరియన్స్ చేయగలం అన్నమాట. సో దాని యొక్క ప్రైస్ వచ్చేసరికి హై ఎండ్ వేరియంట్లో ఓన్లీ డిస్క్ వేరియంటే ఉంటుందన్నమాట. ఇది మనకి అబ్సల్యూట్లీ 1,18,000 రూపాయల దాకా వెళ్ళే అవకాశం అయితే ఉంది. హై ఎండ్ వేరియంట్ 1,18,000 రూపాయలు పెట్టి కొనాలా అని అంటే, సో ఎవరైతే స్టాండర్డ్ ఫీచర్స్ని వాడుకునే వాళ్ళు, హై ఎండ్ ఫీచర్స్తో మాకు అవసరం లేదనుకునే వాళ్ళు, సో అంత ఎడ్యుకేటెడ్ కాని వాళ్ళు, మొబైల్ ఫోన్ని అలాగే మనకి బైక్ని కనెక్ట్ చేసి వాడుకోని వాళ్ళకి స్టాండర్డ్ వేరియంట్ని అందుబాటులోనే ఉంచారనమాట. సో మనకి 2024 స్టార్టింగ్లో SP 125 disc variant యొక్క ప్రైస్ 1,14,000 1,13,000 కూడా టచ్ అయిందనమాట. సో అదే ప్రైస్ సెగ్మెంట్లో మనకి రీఫ్రెషింగ్గా మనకి స్టాండర్డ్ వేరియంట్ని అయితే అవైలబుల్గా ఉంచారు. వీళ్ళు ఎలాగో డిజిటల్ ఫీచర్స్ యూస్ చేసుకోరు కాబట్టి, బ్లూటూత్ కనెక్టివిటీ వాడని వాళ్ళు ఉంటారు కాబట్టి, సో వాళ్ళ కోసం ఇది ప్రైస్ సెగ్మెంట్లో ఉంచడం అనేది చాలా మంచి విషయం. ఇంకా డిస్క్ కాకుండా డ్రమ్ తీసుకున్నట్లయితే స్టాండర్డ్ వేరియంట్ మీకు 1,11,000 రూపాయలకి లభిస్తుంది అనమాట. సో ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్గా కొనేవాళ్ళు, డైలీ కమ్యూట్ చేసే వాళ్ళకి చాలా మంచి ప్రైస్లో అందుబాటులో ఉంచారనే చెప్పొచ్చు. ఎవరైతే హై ఎండ్ ఫీచర్స్ని ఎక్స్పీరియన్స్ చేయాలి, బ్లూటూత్ కనెక్టివిటీ, 5 inches TFT క్లస్టర్లో lot of information పొందాలి, బ్లూటూత్ తోటి కనెక్ట్ అయిన తర్వాత phone call alerts, message alerts అన్ని, అండ్ అలాగే మనం వింటున్న మ్యూజిక్ ట్రాక్స్ కూడా అక్కడ కనిపించాలి, అలాగే ఛార్జింగ్ పోర్ట్ లాంటి అధునాతనమైన ఫీచర్స్ కూడా కావాలని చూసే వాళ్ళకి మాత్రం హై ఎండ్ వేరియంట్ డిస్క్ వేరియంట్లో మనకి వన్ అండ్ ఓన్లీ డిస్క్ వేరియంట్లో ఆఫర్ చేస్తున్నారు. 1,18,000 రూపాయల ప్రైస్ వీళ్ళు కంపల్సరీ పెట్టడానికి వెనకాడరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి 125 cc vehicle almost 1,15,000 రూపాయల నుంచి 1,25,000 రూపాయలకి మధ్యలో అమ్ముతూ ఉన్నారన్నమాట ఇలాంటి ఫీచర్స్ని. సో అందుకే ఈ కాంపిటీషన్ని ఖచ్చితంగా బేర్ చేయడం కోసమే, ఈ కాంపిటీషన్ని వీళ్ళు గట్టిగా ఎదుర్కోవడం కోసమే హోండా SP 125 ccలో మనం అనుకున్న దానికంటే మంచి ఫీచర్స్ని యాడ్ చేసి మరీ కాంపిటీషన్ని ఎదుర్కోవడం కోసమే తీసుకొచ్చారన్నమాట. మీరు గమనించినట్లయితే మార్కెట్లో బజాజ్ పల్సర్ N 125 cc చాలా స్పోర్టియర్గా తీసుకొచ్చి పెట్టారు. ఆల్రెడీ 125 cc ఒకటి ఉంది. ఇక అలాగే టీవీఎస్ నుంచి రైడర్లో మనకి చాలా పెద్ద కాంపిటీషనే ఉందన్నమాట హోండాకి. రైడర్ నుంచి చాలా మోడల్స్ అయితే మనం చూడొచ్చు అన్నమాట. రీసెంట్గా ఐగో మోడల్ కూడా తీసుకొచ్చారు. దీంట్లో కూడా Bluetooth connectivity, USB charging port, అలాగే మనకి డిజిటల్ కన్సోల్, చాలా మంచి ఫీచర్స్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో అలాగే మనకి హీరో కంపెనీ నుంచి కూడా హీరో ఎక్స్ట్రీమ్ 125R రూపంలో డైరెక్ట్గా ABS కలిగినటువంటి మోడల్ కూడా ఉందన్నమాట. దీంట్లో కూడా చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటిని ఖచ్చితంగా కూడా కాంపిటీషన్ వైజ్ ఎదుర్కోవాలి అంటే హోండా కంపెనీ ఈ స్టెప్ తీసుకుంటుందని నాకు ఆల్రెడీ తెలుసు అన్నమాట. సో నా రీసెర్చ్ ప్రకారం ఖచ్చితంగా తీసుకొస్తారనుకున్నాను, కానీ జనవరి ఎండ్ అవుతుంది అనుకున్నాను. కానీ జనవరి ఫస్ట్ వీక్లోనే మనకు అన్ని షోరూమ్స్లో ఈ వెహికల్ అవైలబుల్గా ఉంటుంది. మీ నియర్ బై హోండా అవుట్లెట్స్లో ఈ వెహికల్ని ఖచ్చితంగా మీరు ఈ జనవరి ఫస్ట్ కల్లా, అంటే జనవరి ఫస్ట్ వీక్లోనే మీరైతే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట. సో బుకింగ్స్ ఆల్రెడీ నడుస్తూనే ఉంటాయి, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంజన్ వైజ్ ఎలాంటి చేంజెస్ లేదు కాబట్టి మీరు ఎలాంటి భయం పడాల్సిన అవసరం లేదన్నమాట. సో కేవలం కూడా మనకు ఆ వెహికల్ యొక్క అపీరెన్స్ అండ్ కొన్ని ఇంపార్టెంట్ ఫీచర్స్ని యాడ్ చేసి డిజిటల్ కన్సోల్, అలాగే మనకి USB charging port కావచ్చు, ఆటో స్టార్ట్ స్టాప్ బటన్ కూడా తీసుకొచ్చారు. అండ్ అలాగే ఏదైతే మనకి బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ ఏదైతే ఉందో దాన్ని కూడా తీసుకురావడం చాలా మంచి విషయం. ఇదివరకు హాలోజిన్ తోటి సరిపెట్టేశారు. అండ్ బ్యాక్ సైడ్ ఇది 100/80 సెక్షన్ టైర్ తోటి అప్గ్రేడ్ చేశారు కాబట్టి ఈ టైర్ 125 cc సెగ్మెంట్లో చాలా మంచి టైర్ అయితే అవుతుందన్నమాట. అండ్ ఫ్రంట్లో హెడ్ ల్యాంప్ కూడా చాలా కొత్తగా కనిపిస్తుంది. రీఫ్రెషింగ్ గ్రాఫిక్స్ అయితే మనం చూడొచ్చు అనమాట. సో దీంతో ఒక మంచి కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్గా, ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్గా, మంచి మైలేజ్ ఆఫర్ చేసే వెహికల్గా ఈ హోండా SP 125 2025 మోడల్ని ఖచ్చితంగా ఈ ప్రైస్ బ్రాకెట్లో కన్సిడర్ చేయొచ్చు అనమాట. ఒక ఫుల్ ప్యాకేజ్డ్ వెహికల్గా ఇప్పుడు మారింది. చూద్దాం కాంపిటీషన్ మార్కెట్లో ఎలా ఉండబోతుందో. సో ఈ వీడియో యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. మీ డౌట్స్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.